కోర్టు ఇచ్చినటువంటి నోటీసులకి నెల రోజుల లోపలనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కనుక వాళ్ళ యొక్క అర్హత అంటే త్రీ ఫార్టీ టూ ప్రకారం కలిపినా లేదా అన్నది ఒక ఒకటే వచ్చిన అడిగిన సుప్రీంకోర్టు వాళ్ళు వీళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే కలిపిన ఇవ్వాలి లేకుంటే కలపలేదని ఇవ్వాలి దాన్ని నాంచుతూ ఇప్పటి వరకు కూడా ఇవ్వకపోవడం వల్లనే మరి ఇటువంటి అనిశ్చితి నెలకొన్నది అట్లనే ఉద్యోగార్థులు నిరుద్యోగ యువతలో కూడా మొన్న గ్రూప్ వన్ రిజల్ట్స్ వస్తే ఇరవై తొమ్మిది హెచ్డీ కార్డు వస్తే ఇరవై ఎనిమిది ఉద్యోగాలు కేవలం నంబర్లకి వచ్చినాయి ఒక్క ఉద్యోగమే ఆదివాసీకి వచ్చింది కాబట్టి ఆదివాసీ యువత మొత్తం కూడా ఇవాళ మాకు దక్కా ఉద్యోగాలు రావటం అనేటువంటి కారణంతో ఈరోజు మానుకోడగడ్డ మీద మేము మార్చ్ పాస్ చేస్తామని జరిగింది ఇప్పటికే పోలీస్ పర్మిషన్ కూడా కోరడం జరిగింది అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాపతిని కావచ్చు అదేవిధంగా అదేవిధంగా నేషనల్ ఎస్టీ కమిషన్ మెంబర్ ఉన్నటువంటి హుసేన్ నాయక్ గారు ఆయన విద్యార్థులు చాలామంది తెలుసు ఆయన ఏం చదువుకుండో ఏ తో ఎస్టీ కమిషన్ మెంబర్ అయ్యిండో ఆయన హోదాని దుర్వినియోగం చేస్తూ లు ఐపీఎస్ కూడా అనరాని మాటలు అంటున్నారు వాళ్ళు బయట ఏమంటున్నారంటే అరే ఒక తొమ్మిది తర చదివిన ఆయన మమ్మల్ని పట్టుకొని ఐఏఎస్ ఐపీఎస్ కూడా తీవ్రంగా మాట్లాడుతున్నట్టు ఒక ఆర్టిఓకి విలువ లేదు ఒక కలెక్టర్కి విలువ లేదు ఒక ఐపీఎస్ విలువ లేదు ఎవరికి విలువ లేకుండా మాట్లాడేటువంటి హుస్సేన్ నాయక్ వల్ల ఈ యొక్క ఉద్యమాన్ని అంచివేయటానికి తన పదవిని అడ్డు పెట్టుకొని మరి ఈ రోజు మానుకోటటువంటి మొత్తం అధికార యంత్రాంగాన్ని కూడా ఆయన చేతిలో తీసుకోవడం కాకుండా మాకు కనీసం ఒక ఫంక్షన్ రానియకుండా మాకు కనీసం పప్పు కొను తింటామంటే భోజనాలు కూడా పెట్టేటువంటి వ్యక్తి ఆయన ఎన్ని కుట్రలు చేసినా ఈ సమ్మక్క తల్లి శాపం తగిలి కాబట్టి అట్లనే ఆ పెద్ద మనిషే కాదు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీ బలరాం నాయక్ కావచ్చు అదేవిధంగా శాసనసభ మురళీ నాయక్ కావచ్చు రామచంద్ర నాయక్ కావచ్చు అదేవిధంగా మాది కవిత కావచ్చు ఆ యొక్క శంకర్ నాయక్ కావచ్చు రెడ్డి నాయక్ కావచ్చు వీళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా ఆదివాసీని అన్యాయం చూస్తున్నారు ఆదివాసీలే కాదు ఇవాళ ఈ యొక్క మానుకోట గడలో ఎవరైనా ఒకటి చెప్తున్నది ఏంటంటే మా యొక్క బడుగు బలహీన బహుజన దళిత మైనార్టీ అగ్రవర్ణ కమ్మ రెడ్డి వెలమ బ్రాహ్మణ క్షత్రియ వయసులందరినీ కూడా పట్టుకుడుతున్న వాళ్ళు వాళ్ళ వల్లనే మా యొక్క కుల వృత్తులు కూడా కటింగ్ షాపులో వాళ్ళే చికెన్ షాపులో వాళ్ళే పూల షాపులో వాళ్ళే పళ్ళ షాపులో వాళ్ళే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఎస్పీ గారికి ఉన్నటువంటి డ్రైవర్ వాడే కింద పైప్ కొట్టే వాడే ఇంట్లో పనిచేసేవాడు కూడా వాడే ఇంకెక్కడ పోలీస్ వ్యవస్థ పనిచేస్తే చెప్పండి అడుగు అడుగున ఈ యొక్క వలస వచ్చినటువంటి అరవై లక్షల గోరు బంజారల వలన ఈ యొక్క మానుకోట గడ్డే కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖమ్మం కావచ్చు పాల్వంచ కావచ్చు కొత్తగూడెం కావచ్చు వరంగల్ కావచ్చు ఆఖరికి హైదరాబాద్ రేవంత్ రెడ్డి గారు కూడా ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితి లేదు అందుకనే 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 మేము ఇవాళ ఇవాళ ఆదివాసీలు పోరాట రక్తం ఉంది మాకు స్వాతంత్రానికి తొలి సిపాయి తిరుగుబాటు చేస్తే పద్ధతుల యాభై అడితే దానికి వంద సంవత్సరాల పూర్వమే బాబా టెల్కే మాజీ తు బాగా ఎత్తునటువంటి మాకుంది అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మా యొక్క భీం స్ఫూర్తి జల్ జంగిల్ జమీన్తోనే యొక్క ఉద్యమం నడిచింది కాబట్టి మాలో భీం రామ్జీవ్ గోండ్ స్వయంగా రక్తం ఉన్నది మేము పోరాడుతుండం ఖచ్చితంగా ఇవాళ మా యొక్క ఆదివాసీ నిరుద్యోగ యువతకి దక్కాల్సిన ఉద్యోగాల కోసం ఇవాళ ఇక్కడ మార్చి మార్చేస్తున్నాం అదేవిధంగా మహిళలు దక్కాల్సినటువంటి దానికోసం మహిళా సదస్సు అష్టావిడ రెండు తారీఖు ఉంది ఇట్లా రకరకాలుగా మేము అన్ని ప్రాంతాల్లో కూడా మేము చేస్తున్నాం తప్ప వాళ్ళలాగా సుప్రీంకోర్టు తీర్పుని అడ్డుకోవడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని లేకపోతే మోడీ గారిని గద్దెదింపుతాం మేము గతంలో కేసీఆర్ని గద్దింపు ఇటువంటి బెదిరించట్లేదు ఇవాళ ఇదే గోర్ బంజారాలు ఇవాళ హైదరాబాద్ పోయి రాజకీయ పార్టీ పెడతారంట వాళ్ళు మొత్తం రాజకీయ ఆరంగరెడ్డి చేస్తారంట ఇవాళ జర్నలిస్టులో కూడా మొత్తం కూడా గోర్ బంజారా జర్నలిస్టు సంఘం పెట్టుకొని మీ అందరినీ కూడా భయపడందుకు చేసిన విషయం మీ అందరికీ తెలుసు అట్నే పోలీసులను భయపందకు చేసిన విషయం పోలీసులు అందరూ తెలుసు కాబట్టి మేము అడిగేది ఏంటంటే మేము అడిగేది ఏంటంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది నెల రోజులు గడువు దాటింది ఇప్పటికైనా తక్షణమే రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారు ఆలస్యం చేయకుండా ఈ ఉద్యమ పక్కదారి పట్టకుండా హింసాత్మకంగా మారకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా మీ దగ్గర వాళ్ళకి ఏమైతే ఆధారాలు ఉండవు ఒకవేళ కలిపితే కల్పిన ఇవ్వండి కలకపోతే కల్పినది ఇస్తే సుప్రీంకోర్టు విచారణ ద్వారా తక్షణం తొలగిపోతం ఈ సమస్య పరిష్కారం అవుతుంది ఇక్కడ మానుకోట గడ్డ మీద మౌబాద్ తండ కాదు మిత్రుల సోదరాల ఈ మహబాద్ తండ కాదు ఇలా తండ కాదు ఇది మానుకోట గడ్డ కాబట్టి ఇక్కడ అందరూ నివసించిన హక్కు ఉంది బడుగు రూపాయలు అయినా భోజనాలు అందరూ కూడా న్యూస్ చేసుకున్నది కాబట్టి మాకు సహకరించమని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అంతరాంగాన్ని ఎస్పీ కానీ డిఎస్పీ కానీ సిఏ కానీ అదేవిధంగా మేధావుల్ని అన్ని వర్గాల అన్ని కులాల ప్రజల్ని అదేవిధంగా పాత్రికేయ మిత్రుల్ని మేధావుల్ని కోరుకుంటూ ఈ యొక్క సెలవు తీసుకుంటాను ఖచ్చితంగా ఈ యొక్క చట్టబదిలీ లంబాడల్ని తొలగించడానికి సుప్రీంకోర్టు ఏదైతే ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం కలిపిందా లేదా అని ఒక క్వశ్చన్ వీళ్ళకి నోటీస్ ఇచ్చింది ఆ నోటీసు తక్షణమే కనుక వీళ్ళు సమాధానం ఇస్తే సుప్రీంకోర్టులో సమస్య పరిష్కారం అయిపోతుంది జై ఆదివాసీ జై జయ